హాయ్ అండి, కుక్కర్ మూతకి న్యాప్కిన్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ను మిస్ కాకుండా చూడాలి అంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel, all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలావి చెక్కవి ఉంటాయి కదండి, వుడ్డివి, ఇలాంటివి చెక్కవి చిన్న చిన్నవి గెరిట్లు కానీ పప్పు గుత్తి కానీ ఇలాంటి మజ్జిగ కవాలు కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం ఎంత సోప్తో లిక్విడ్స్తో క్లీన్ చేసినా వాటిపై అదే మరకలు అనేవి అలానే ఉండిపోతూ ఉంటాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని బాగా మరిగించిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు ఇలా వుడ్డివి మొత్తం కూడా ఇందులో పెట్టేసామనుకోండి, చక్కగా మళ్ళీ మనం క్లీన్ చేసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా మనం గిన్నెలు కడిగేటప్పుడు గిన్నెల సోప్లో ఈ విధంగా సోపు వాటర్లో వేస్ట్ అయిపోతూ ఉంటుంది. స్క్రబ్బర్ కూడా ఇలా వాటర్లో మనకి ఈ విధంగా పాడైపోకుండా ఉండాలంటే బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకుని సోపుని అలానే స్క్రబ్బర్ని పైన పెట్టేసుకుంటే మనం గిన్నెలు కడిగిన ప్రతిసారి ఆ చుక్కలు అనేవి కింద కారుతాయి కాబట్టి సోప్ కానీ స్క్రబ్బర్ కానీ పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ప్లాస్కోలు కానీ ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. క్లీన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం సోపు కానీ సర్పు కానీ వేసామనుకోండి అదే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా మనం ఇలా ప్లాస్కోల్లో కానీ అలానే బాటిల్స్లో కానీ మనం యూజ్ చేసుకునే బాటిల్స్లో కానీ ఒక హాఫ్ నిమ్మరసం తీసుకుని దానిలో వేసుకొని కొద్దిగా రైస్ అంటే ఒక 1 స్పూన్ రైస్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా హాట్ వాటర్ పోసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాటిల్స్ కానీ అలానే ప్లాస్కోలు కానీ చక్కగా క్లీన్ అయిపోతాయి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. లెమన్స్ ముందుగా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకుని ఒక్కొక్క లెమన్కి ఈ విధంగా పేపర్ని చిన్న చిన్నగా రోల్ చేసేసి ప్రతి ఒక్క నిమ్మకాయకి కూడా ఈ విధంగా పేపర్ని రోల్ చేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ఇలా వాటర్ బబుల్స్ మనకి క్యారీ బ్యాగ్స్లో పెట్టామనుకోండి, ఎక్కువగా వాటర్ బబుల్స్ ఏర్పడి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ ప్రతి ఒక్క నిమ్మకాయకి కూడా ఈ విధంగా పేపర్ని రోల్ చేసేసి డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ఇలా న్యూస్ పేపరు ఇలా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం కూరగాయలు రోజు కూడా ఇలా కట్ చేస్తూ ఉంటాం కదండి, ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటూ ఉంటాము. ఆనియన్స్ మనం కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకుని దానిలో మీరు ఎన్ని అయితే ఆనియన్స్ వేసుకుంటారో అన్ని ఆనియన్స్ వేసేసి కొన్ని వాటర్ పోసుకుని 1 అవర్ పాటు పక్కన ఉంచేసామనుకోండి. తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి, కళ్ళ వెంట ఒక్క చుక్క కూడా నీళ్ళు రావండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ వాటర్లో నాని నాని ఉంటాయి కాబట్టి ఆనియన్స్ మనం ఈ విధంగా చాకుతో పొట్టు తీయంగానే కూడా తొక్కంతా కూడా చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మనం ఎక్కువగా ఎటువంటి టిప్స్ యూజ్ చేయకుండా ఒక్కసారి ఈ టిప్ని మీరు ఫాలో అయ్యారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఒక 1 అవర్ ముందు ఈ విధంగా వాటర్ పోసేసి ఆనియన్స్ అందులో వేసామనుకోండి, కళ్ళ వెంట ఒక్క చుక్క నీళ్ళు రావు. ఇలా ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఒకరి హెల్ప్ లేకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత మనం చేతితో ఈ విధంగా ఇలా ఎగ్ పై ఉన్నటువంటి ఇలా పెంకులు తీయాలంటే ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి అలా ఆగిపోతూ ఉంటాయి కదా. చేతితో తీయాలంటే అక్కడక్కడ పెంకులు అయితే ఉంటూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. స్టీల్ బాక్స్ తీసుకుని ఈ విధంగా ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ చేసినటువంటి ఎగ్స్ అన్నీ కూడా ఇలా బాక్స్లో వేసుకుని మూత పెట్టి ఈ విధంగా కిందకి పైకి 3-4 టైమ్స్ ఊపుతూ ఉన్నామనుకోండి, మనం అసలు చేతితో తీసే పని కూడా ఉండదండి. ఎగ్స్ పై ఉన్నటువంటి ఇలా తొక్కలు అనేవి అంటే పెంకులు అనేవి చక్కగా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఊపగానే బాయిల్ అయినటువంటి ఎగ్ కాబట్టి చాలా ఈజీగా పైన ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కడా కూడా కొంచెం కూడా పెంక్ అనేది కనిపించదు. చాలా చక్కగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈజీగా ఎగ్స్ అన్నీ కూడా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు, ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను. ఎగ్ లాగానే ఉంది. ఇలా పెంకులు అయితే చాలా చక్కగా ఊడొచ్చేస్తున్నాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎగ్స్ తొక్కలు కానీ, మన కిచెన్లో వచ్చినటువంటి ఏ స్టేజ్ ఫ్రూట్స్ కానీ, అలానే వెజిటేబుల్స్ తొక్క కానీ పారేయకుండా ఈ విధంగా మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటాం కదండి. పూల మొక్కలు మొదటన ఈ విధంగా టీ పౌడర్ కానీ, అలానే గుడ్డు పెంకులు కానీ, వెజిటేబుల్స్ తొక్కలు కానీ అన్నీ కూడా మన చెట్లు మొదట వేసేసామనుకోండి, మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లాస్ట్ టిప్ అండి ఇది.
ఇలా కుక్కర్ మూతకి న్యాప్కిన్ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అద్భుతమైన టిప్ అండి. మన ఇంట్లో సోఫాలు కానీ పరుపులు కానీ ఉంటూ ఉంటాయి కదండి, అవి చేతితో అయితే మనం క్లీన్ చేసుకోలేం కదా. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటే చెప్పలేము. ఇలా కుక్కర్ మూతకి ఈ విధంగా క్లాత్ అయితే వేసుకోవాలండి. ఈ క్లాత్ ఎందుకు అనుకుంటున్నారా, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని ఏదైనా ఒక బౌల్ పెట్టుకుని దానిలో కొద్దిగా హాట్ వాటర్ని కాగబెట్టుకోవాలండి. ఏదైనా ఒక ప్లేటు ఎడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ని తీసుకుని ఇలాగ హాట్ వాటర్ని ఆ ప్లేట్లో పోసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో కొద్దిగా షాంపూ, కంఫర్ట్ కూడా వేసుకోవచ్చండి. కంఫర్ట్ నాకు అవైలబుల్గా లేదు, నేను ఇక్కడ షాంపూ వేస్తున్నాను. దీనిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలానే కర్పూరం బిళ్ళలు కూడా 2 చిదిమేసుకొని ఆ పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. కొద్దిగా డెటాల్ కూడా వేసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత వెనిగర్ కూడా ఒక అరమూత వేసేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా చక్కగా పోతుంది. అలానే ఎటువంటి డస్ట్ అయినా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా వెనిగర్ కూడా వేసేసుకొని ఇలా చేత్తో ఈ లిక్విడ్ అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక నాప్కిన్ తీసుకోవాలండి. మందంగా ఉన్నటువంటి నాప్కిన్ కూడా తీసుకుని ఇలాగా ఈ వాటర్లో నాప్కిన్ని డిప్ చేసేయాలండి. ఇలా డిప్ చేసేసి నాప్కిన్ని వాటర్ లేకుండా శుభ్రంగా పిండేసుకోవాలి. ఇలా పిండేసుకున్న తర్వాత కుక్కర్ మూత ఉంటుంది కదండి, కుక్కర్ మూతకి ఈ విధంగా నాప్కిన్ పెట్టేసి ముడిలాగా వేసుకోవాలి. ఇలా కదలకుండా ముడి వేసేసి మన ఇంట్లో సోఫాలు కానీ పరుపులు కానీ ఉంటాయి కదండి, వాటిపైన మనకి తెలియని డస్ట్ ఉంటూ ఉంటుంది. అలానే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పరుపు మీద అటు ఇటు దూకుతూ ఉంటారు, డస్ట్ పట్టేసి ఉంటుంది. ఆ మరకలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ కుక్కర్ మూతని ఇలా ముందుగా నాప్కిన్ పెట్టేసి కుక్కర్ మూతను పెట్టుకొని ఇలా ముళ్ళాగా వేసుకోవాలండి. ఇలా ముళ్ళాగా వేసుకున్న తర్వాత గట్టిగా కదలకుండా ముడి వేసేసుకొని మన ఇంట్లో ఉన్నటువంటి సోఫాలు కానీ పరుపుల మీద ఉన్నటువంటి డస్ట్ కానీ చక్కగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దానిపైన ఎటువంటి డస్ట్ ఉన్నా మరకలు ఉన్నా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ముడైతే వేసేసాం కదండి. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ పరుపు అయితే నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఈ విధంగా పరుపుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎంత డస్ట్ ఉన్నా కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, ఆ డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.